గుంటూరులోని Saint Mary's Women's College of Engineering తో అవగాహన ఒప్పందం కుదుర్చుకుంది. byte Excel ఏఐ ఆధారిత లెర్నింగ్ డిజిటల్ స్కిల్లింగ్ తో ప్రత్యేకమైన ప్రత్యేకత కలిగిన ప్రముఖ ఎడ్టెక్ సంస్థ. అయితే ఇప్పటి నుంచి byte Excel Saint Mary's Women's College of Engineering విద్యార్థులకు మెరుగైన సేవలు అందించబోతుందని Saint Mary's Group of Institution chairman K V K Rao తెలిపారు.
ఇంతకుముందు చాలాసార్లు నేను క్లాస్లోను, ఇండక్షన్ ప్రోగ్రాంలోను, మన ఫ్రెషర్స్ డేలో కూడా చాలా స్పష్టంగా చెప్పాము మీకు, టీచింగ్ లెర్నింగ్ ప్రాసెస్ చేంజ్ కాబోతుంది అని. మీ అందరికీ తెలుసు కదా ఏ రకంగా చేంజ్ కాబోతుంది. చాలా ఇంతకుముందు కూడా ఏం చెప్పానంటే చాక్ పీసు బ్లాక్ బోర్డ్ తో పని అయిపోయింది, చాక్ పీసు గ్రీన్ బోర్డ్ తో పని అయిపోయింది. మీరు క్లాస్ రూమ్ నుంచి ల్యాబులకి పరిగెత్తాల్సిన అవసరం లేదు, క్లాస్ రూమ్ లోనే మీకు ల్యాబ్స్ కూడా జరుగుతాయి. ఇప్పుడు ఈ అకాడమిక్ కొలాబరేషన్ చాలా ఎంఓఎల్ చేసుకుంటుంటారు, వర్క్ షాప్స్ కండక్ట్ చేయడానికి, సెమినార్లు కండక్ట్ చేయడానికి, ప్రాజెక్ట్స్ కండక్ట్ చేయడానికి, తర్వాత మీకు సిఆర్పి ట్రైనింగ్ కండక్ట్ చేయడానికి ఎన్నో ఎంఓఎల్ చేస్తూ ఉంటారు. ఈ M O U transformation first of its kind, entire academic work. ఇవాళ మీకు బీటెక్లో ఫస్ట్ ఇయర్లో రెండు సెమిస్టర్లు, ఎవ్రీ ఇయర్ నాలుగు సంవత్సరాలు రెండు రెండు సెమిస్టర్లు ఏదైతే కోర్సు ఉందో టీచింగ్ ల్యాబ్ డిప్లొమా కూడా ఇప్పుడు దాకా మీకు ఎవరు టీచ్ చేసేవాళ్ళు? మాన్యువల్గా టీచర్లు నోట్స్ ప్రిపేర్ చేసుకొని పాపం ప్రిపేర్ అయ్యి కింద పైన ప్రిపేర్ అయ్యి క్లాసులు చెప్తూ పోయేవాళ్ళు. ఇప్పుడు ఏం జరగబోతుంది? ఎల్ఎంఎస్ మోడల్, ఒక ఏఐ పవర్డ్ మోడల్ ద్వారా ఇదే టీచర్లకు ట్రైనింగ్ ఇస్తాం.
Will be there, learning will be there, and for you from semester starting onwards, this all will be implemented. And every of you will get access to the platform by that time. You will get access to your email I Ds directly. You can log in and start looking at it, what course. Con- so your semester-wise content will be given access to you, all the subjects that you learn in your semester. So ఈ యాక్సెస్ అంతా మీకు two three days before semester start అయ్యే ముందు మీకు అన్ని యాక్సెస్ వచ్చేస్తాయి. మీకు ఏం కోర్స్ ఉన్నాయి మీరు అందులో అన్ని అన్ని కూడా చెక్ చేసుకోవచ్చు. ఒక్క సజెషన్ చెప్తాను, మీరు మీ కంటెంట్ కూడా ముందే యాక్సెస్ ఎందుకు ఇస్తున్నామంటే, ప్రతి యూనిట్ మీరు రేపు కాలేజ్ క్లాస్కి వెళ్ళి యూనిట్ చెప్తున్నారు అనగా మీరు ఒక ఐదు పది నిమిషాలు ఆ యూనిట్ చదువుకుని క్లాస్ రూమ్కి వెళ్ళి చూడండి, మీకు ఆ డిఫరెన్స్ తెలుస్తుంది. ఒక్క ఐదు నిమిషాలు, ఎక్కువ టైం స్పెండ్ చేయగలరు, ఫైవ్ టెన్ మినిట్స్ ఆ పర్టికులర్ టాపిక్. ఎందుకంటే మీకు డే బై షెడ్యూల్ ముందుగానే వస్తుంది, నెక్స్ట్ డే ఏ టాపిక్ చెప్తారు ఏంటనేది.